Hi friends, welcome back to my channel. ఈరోజు మేము ఈరోజు మేము కాళీమాత టెంపుల్కి వెళ్తున్నాము. ఫలక్నామాలో ఉంది. ఇప్పుడే బయలుదేరుతున్నాము. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం అలాగే కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మా చిన్న మా చిన్న పొట్టోడిని స్కూల్ దగ్గర రిసీవ్ చేసుకుని ఆయన తీసుకుని అయితే వెళ్తాం.
మీరు అటే
పెద్దోడిని స్కూల్కి పంపించినాం, త్రీ థర్టీకి వస్తాడు. ఆలోపు మేము వచ్చేస్తాము ఆలోపు మేము వచ్చేస్తాం.
అట్టే ఘోరంగా ఉంటుంది.
వాళ్ళ డాడీ చూసుకుంటాడు. ఇప్పుడైతే మేము మా బద్రి, మా తమ్ముడు, నేను, మా చిన్న కొడుకు నలుగురం కలిసి వెళ్తున్నాము.
ముగ్గురం కలిసి పోదాం.
ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అక్కడ ఏముందో మొత్తం కవర్ చేసి మీకు చూపిస్తాను.
స్కూల్ నుంచి జాయ్బెట్ని అయితే రిసీవ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇక బయలుదేరడమే.
ఫోటో కాదు, మనం జేజ గుడికి పోతున్నాం తెలుసా?
సేమ్ చూడు బాబా.
Do you know?
Mute mute the.
మా జాయ్ స్కూల్ నుంచి వచ్చాడు కదా, ఆకలేస్తుంది అనేసి బనానాస్ అలాగే జామకాయలు తీసుకున్నాము. ఇక్కడ ఒక ఫ్రూట్ షాప్ ఉంటే మా వాడికి బనానాస్ అంటే చాలా ఇష్టం. గుడికి వెళ్ళే దారిలో ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్స్ వరకు అయితే రోడ్డు అంతా ఇలానే ఉంటుంది.
జై శ్రీరామ్. మనం మారాలి, ధర్మం వైపు బంధువులను మార్చాలి.
బా
ఆడుందిరా కొటేషన్ అక్కడ ఉంది.
కొడేసి ఉందా? అదే నీ ఓన్గా వచ్చింది, నీ మనసులోకి వచ్చింది కావచ్చు అనుకున్నా.
అంత సినిమా ఎక్కువ.
అచ్చి అట్లా అయిపోగా చూసి ఈ కథ మంచిగా ఉంది. అట్లా అంటే ఎట్లా అంటే ఒక వైబ్ వచ్చు.
వర్షాలు పడడం వల్ల రోడ్డు అంతా ఇలా ఉంది అనుకుంటా, కానీ నడుచుకుంటూ వెళ్ళడం అయితే చాలా కష్టం. బైక్స్, కార్లో, ఆటోలో వెళ్ళడం బెటర్ ఈ వర్షం పడినప్పుడు. ఇక్కడ నుంచి కాళీమాత గుడికి ఒక హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే. జాయ్బెట్ అయితే నన్ను గుంజుకొని వెళ్తున్నాడు. వాడికి బెలూన్స్ కనిపించినట్టున్నాయి, అందుకని తీసుకెళ్తున్నాడు. ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయి. నేనైతే అమ్మవారికి ముడుపు కట్టడానికి ముడుపు తీసుకుంటున్నాను. అలాగే కొబ్బరికాయ, ఇంకా నిమ్మకాయల దండ కూడా తీసుకున్నాను. ఆ ముసలావిడ ఏం చెప్తుందంటే అక్కడ చెట్టు దగ్గర కట్టాలి ముడుపు అని చెప్తుంది. ఆ ముడుపు ఎలా కట్టాలో కూడా తను చెప్తుంది నాకు, అది తెలుసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి నాకు తెలియదు కాబట్టి తను చెబుతుంది.
చుట్టూ ఒక్క తిరిగి తిరిగి
తిరిగి ముడిగా అది ఏంటంటే ఆ ఎండ కాళికామాత ముందరనే
అగో పైసలు
నూట
ఇగో పైసలు ఇగో.
నూట అరవై.
ఏం కావాలి? బెలూన్ కావాలా, పీక్ కావాలా? అది
బాగున్నా, అనుకోకుండా వచ్చిందమ్మా. మమ్మల్ని.
వచ్చిన తర్వాత యూట్యూబ్లో చేస్తుంది కదా డీజే టాక్స్, ఈ సిస్టర్ అయితే కనిపించింది. తనతో ఒక ఫోటో దిగాను నేను. తర్వాత జాయ్బేట, నేను, ప్రశాంత్, బద్రి నలుగురం కలిసి అమ్మవారిని దర్శించుకోవడానికి లోపలికైతే వెళ్ళాము. ఇక్కడ మా జాయ్ పొట్టోడు చూడండి, అమ్మవారికి ఎంత బాగా నమస్కరించుకుంటాడో, ఎంత క్యూట్గా మొక్కుతున్నాడు కదా. ఇలా మొక్కితే ఎవరైనా కరుణించాల్సిందే. మా వాడికి అంతగాని మేము కోరికలు ఉన్నాయి చూడండి, ఎంతసేపు మొక్కుతున్నాడో. వాడికి వల్ల వెనకాల మొత్తం లైన్ ఆగిపోయింది. అమ్మవారిని చూడగానే నాకు ఒక్కసారిగా గూస్ బంప్స్ అయితే వచ్చేసాయి. చూడండి ఎంత బాగుంది అమ్మవారు, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అంత బాగుంది. మా జాయిబేటకైతే గంట కొట్టాలని ఎంత ఆరాటమో చూడండి, ఎలా కొడుతున్నాడో చాలా ఎగ్జైట్మెంట్లో. చిన్నపిల్లలందరూ అంతే కదా.
ఇక్కడ చెట్టు కడతారు.
ఇక్కడికి రాగానే కొంతమందికి అయితే అమ్మవారు అయితే వచ్చింది. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు అందరూ. అలాగే ఉది బస్తలు, కుంకుమ ప్యాకెట్లు ఉంటే వేస్తారు. నేను కూడా అమ్మవారిని మంచిగా మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టాను. అలాగే ఇక్కడ నిమ్మకాయ దీపాలు కూడా పెడుతున్నారు. నేను పెట్టలేదు, ఎందుకంటే నాకు ఫస్ట్ టైం కదా వచ్చి, నాకు ఇక్కడ ఏం తెలియదు కాబట్టి ఇక్కడంతా చూస్తున్నాను, ఎలా ఏంటి అని చూశాను. కానీ ముడుపులు అయితే చాలామంది కట్టారు. అలాగే నిమ్మకాయ దీపాలు కూడా పెడుతున్నారు. ఇక్కడ నిమ్మకాయ దీపాలు కూడా అమ్ముతారు. ఇక్కడ కనిపిస్తుంది కదా రేణుక ఎల్లమ్మ తల్లి.
మధ్య
నిమ్మకాయ దీపాలతో దీపాలు ముట్టిస్తున్నారు. చూడండి ముడుపులు అయితే ఎలా కట్టారో. అది ముడుపు కూడా అక్కడ అమ్మవారి దగ్గరే వాళ్ళే పూజ చేసి ఇస్తారు. తర్వాత వచ్చి మనం ముడుపు కట్టుకోవాలి. నేను వీక్ డేస్లో వెళ్ళాను. వీకెండ్లో వెళ్తే చాలామంది ఉంటారనేసి వీక్ డేస్లో వెళ్ళాను. అయినా కూడా చాలామంది ఉన్నారు. చూడండి, మీరు చూస్తే మీకే కనిపిస్తుంది కదా ఇంతమంది ఉన్నారు. చూడండి, ముడుపు పూజ చేసిస్తారు. అక్కడ మన కోరిక చెప్తే వాళ్ళు ఆ కోరిక మీద పూజ చేసిస్తారు. ఆ ముడుపును తీసుకొని మనం చెట్టు దగ్గర కట్టాలి. చూడండి, నేను కూడా ఇద్దామనేసి నిల్చున్నాను, కానీ చాలామంది అలా చూడండి నా పక్కన ఉన్న వాళ్ళందరూ అయిపోయాక నేను వెళ్ళాలి. ఇక్కడ పూజారులు కాదు, ఈ పిల్లలు ఉన్నారు కదా, రెడ్ కలర్ కండువా వేసుకున్న పిల్లలే పూజ చేసి ఇస్తున్నారు.
అమ్మ నడవండి, ముడుపులో ఉండాలి, ఇంకా ఊరు ఉండదు అక్కడ నడవండి. అమ్మా ఇంకొకరు చెప్పండి.
మనం బావా.
గోత్రనామాలు చెబితే మా గోత్రనామాలు చదివి పూజ చేసి మాకు ఈ ముడుపిస్తున్నాడు. ఈ ముడుపు పట్టుకొని ఈ చెట్టు చుట్టూ మూడు చుట్లు తిరిగి ముడుపు కట్టాలి. అలాగే మేము మా తమ్ముడు, నేను, మా జాయి, మా బద్రి నలుగురం తిరిగి ముడుపు అయితే కడుతున్నాం.
మేనమామ అంటే ఇట్లే ఉంటుంది.
అమ్మ ఎక్కువసేపు నిలబడద్దమ్మా, ఇలా అమ్మా గట్టిగా ఉండాలమ్మా. వెనకాల భక్- జై బోలో ఫలక్నామ కాళీ మాతాకి జై, బోలో ఫలక్నామ కట్ట మైసమ్మాకి, రేణుక ఎల్లమ్మకి మైసి.
రెండు కొబ్బరికాయలు తీసుకున్నాము. ఒకటి రేణుక ఎల్లమ్మకి, ఇంకోటి కాళీమాతకి. ఇక్కడ ఇక్కడేమో కాళీమాతకి కొబ్బరికాయ కొడుతున్నాను. ఫస్ట్ ఎంట్రన్స్లో కొట్టాను కదా, అది ఎల్లమ్మ తల్లికి కొట్టాను కదా. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.
కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన గంట టింగ్ అని కొట్టండి.
సైలెంట్ అయినా ఏంది?
ఇదా పోదానం.